జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు మేనిఫెస్టో ప్రకటించే సమయంలో జిఎస్డిపిలు, లేకపోతే గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి, ఎంత కొనుగోలు శక్తి పెరిగింది, ఇట్లా ప్రతిదీ సోర్సెస్ పక్కా డేటాను తీసుకొచ్చి చూపించేవాళ్ళు. ఏదో అట్లా అట్లా చిల్లరగా ఏదో నాలుగు మాటలు అనేసి వెళ్ళిపోదాం అట్లా ఉండడు జగన్మోహన్ రెడ్డి గారు. పక్కా సోర్సులు తీసుకొచ్చి ఇదిగో పలానా డేటా పలానా దగ్గర నుంచి వచ్చింది, పలానా ఇదని. అప్పుడు అనుకునేవాడిని బహుశా ఈ సోర్సెస్ ఈ డేటా ఎవరికి అర్థం కాదేమో. Because ఎందుకంటే ఆయన లాంగ్ టర్మ్ అనేది ఒక్కసారిగా డెవలప్మెంట్ అనేది ఒక్కసారిగా రాదు. ఒక లాంగ్ టర్మ్ విజన్ పెట్టుకొని ఆ విజన్కి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు పేర్చుకుంటూ పేర్చుకుంటూ డెవలప్ అవుతారు ఎవరైనా కానీ. ఓవర్ నైట్ అనేది డెవలప్మెంట్ అవ్వలేరు అది ఎవరైనా కానీ. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడు, ఆయన విజన్ ఏంటి? ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేసి వాళ్ళ పూర్తిగా హెల్త్ మనం అందుబాటులో కానీ తీసుకొచ్చి తర్వాత వాళ్ళని పూర్తిగా జాగ్రత్తగా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కించుకుంటూ ఈలోపు మనం పోర్ట్లు కానీ మన రాష్ట్రంలోని ఆదాయ వనరులు ఏవి ఉన్నా దాన్ని అన్ని డెవలప్ చేసుకుంటూ ముందుకెళ్తూ అప్పుడు వీళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది. రెండు, వీళ్ళు ఎక్కడెక్కడ ఉన్నా కూడా ఈ ఎడ్యుకేషన్ సిస్టంలో మనం విప్లవాత్మకమైన మార్పులు తీసుకొస్తే ఖచ్చితంగా వీళ్ళు కష్టపడి ఇంకా పనిచేయగలుగుతారు ప్రపంచంతో కాంపిటేటివ్గా. అప్పుడు మన రాష్ట్రానికి ఈరోజు మనం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పెట్టే డబ్బులన్నీ తిరిగి మనకు పెట్టుబడుల రూపాన లేకపోతే వెల్త్ రూపాన అదే జనరేట్ అయ్యిద్ది అని చెప్పి ఆయన ఆలోచన అలా ఉండేది. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, మీ ఇంట్లో మంచి జరిగితే నాకు ఓటేయండి అంటే మీ ఇంట్లో మంచి జరిగింది అనేది మర్చిపోయారు. <laughs> పక్కన వాళ్ళు ఏదేదో ఏదేదో చెప్పిందో ఆ రోజు ఏం జరిగిందో ఆ దేవుడికే తెలియాలి. ఏమైందబ్బా ఈరోజు ఇంగ్లీష్ మీడియం తీసేద్దాము అనే ఆలోచనతోటి కూటమి ప్రభుత్వం కుట్ర చేస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఏమవుతుంది? సిబిఎస్ఈ సిలబస్ తీసేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమన్నా అవుతుందా? నాడు నేడు స్కూల్స్ ఇప్పుడు ఎక్కడైనా డెవలప్ అవుతున్నాయి లేకపోతే ఆ కార్యక్రమాలు జరుగుతున్నాయని ఎవరికైనా తెలుసా? అసలు జరగడం ఆగిపోయింది. అది జగన్మోహన్ రెడ్డి గారికి ఏమన్నా అయితే 31 లక్షల మందికి మనం ఇళ్ల స్థలాలు ఇచ్చినాం, అవి వెనక లాక్కుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమన్నా అయితే? అమ్మ ఒడి లాంటి స్కీమ్స్ కొత్తగా తీసుకొచ్చాం, పిల్లలు పనికి కాదు బడికి వెళ్ళాలి అని, అది ఆగిపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమన్నా అయితే? రైతులకు రైతు భరోసా కావాలి, క్రాప్ ఇన్సూరెన్స్ కావాలి, పంట నష్టం జరిగితే వాళ్ళకి ఖచ్చితంగా మనం వెంటనే వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, విపత్తు పరిస్థితులు ఏదైనా డిజాస్టర్ అక్కరే వాళ్ళకి పంట నష్టం జరిగితే, ఇవన్నీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమన్నా నష్టమా? ఆర్బీకే కేంద్రాల ద్వారా మంచి విత్తనాలు సరఫరా చేయాలి, అది జరగకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమన్నా నష్టమా? ఆరోగ్యశ్రీ సరిగ్గా అమలు కాలేదు, జగన్మోహన్ రెడ్డి గారికి ఏమన్నా నష్టమా? అవును, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో లేరు, ఇవన్నీ జరగకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఏం నష్టం? కాపు నేస్తం అమలు కాకపోయినా, చేనేత నేస్తం అమలు కాకపోయినా, ఈబీసీ నేస్తం పథకం అమలు కాకపోయినా, పోర్టులు డెవలప్ కాకపోయినా, సచివాలయ వ్యవస్థ సరిగ్గా రన్ కాకపోయినా, ప్యానల్ బోర్డ్స్ మీద మనం ఫస్ట్ ఏది గవర్నమెంట్ సెక్టర్లో ప్యానల్ బోర్డ్స్ మీద ఎడ్యుకేషన్ అనేది మనం తీసుకొచ్చాం. అది ఎంతవరకు ఏ రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాలి. అది ఎంత ఆగిపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమన్నా నష్టం? ట్యాబ్స్ ఇచ్చి వాళ్ళు బాగుండాలి, బాగా చదువుకోవాలి, ప్రాక్టికల్ నాలెడ్జ్ పెరగాలని అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమన్నా నష్టం? అది లేకపోతే ఇద్దరు AP first state with digital class rooms in government schools. అంత కార్పొరేట్ స్కూల్స్ లెవెల్లో దాన్ని డెవలప్ చేశారు. ఇవన్నీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమన్నా నష్టం ఏముండదు. టికెట్ల రేట్లు 1000 రూపాయలు కాకపోతే 3000 పెట్టుకుంటారు. అవి లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమన్నా నష్టమా? ఏముంటుంది? ఆయన అధికారంలో ఉంది మాయమాటలు చెప్పడానికి నాడు అధికారాన్ని ఆయన వినియోగించుకోవాలి. చెప్పింది చెప్పినట్టు చేయాలంత అన్న తపంతో పరిగెత్తి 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 రాజకీయాలు పట్టించుకోకుండా ప్రభుత్వ పరిపాలన దిశగా ఆయన పరిగెత్తలేక కేవలం ఈ రాజకీయ దుష్ప్రచారంతో ఆయన కింద పడ్డాడు. ఈరోజు ఆయన లేడు. ఈరోజు వీళ్ళు ఇంగ్లీష్ మీడియం తీసేస్తా అంటున్నారు. దానివల్ల నష్టపోయేది ఎవరు? పేద విద్యార్థులు. పేద విద్యార్థులు అంటే ఎవరు అని అనొద్దు. దయచేసి గవర్నమెంట్ స్కూల్స్ దగ్గరికి వెళ్ళే ఎవరైతే ఉంటారో చిన్న స్థాయి, ఈరోజు 10,000 15,000 నెలకు సంపాదించుకునే వ్యక్తులు ఇంటి అద్దెలు కట్టుకోలేక, వచ్చిన ఖర్చులు పెట్టుకోలేక, బయట కొనుగోలు శక్తి ఎంత పెద్ద పెద్ద వస్తువులు వాళ్ళు కొనుక్కోలేని వాళ్ళు, కనీసం సరే మన అవసరాలు గడుపుకుందాం అనుకునే వాళ్ళు పిల్లలకి కాలేజ్ ఫీజు స్కూల్ ఫీజు కట్టలేరు. ఉదాహరణకు ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు ఉన్నాయి, అవి లేకపోతే అవి పడకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమన్నా నష్టమా? ఆయన ఉన్న 5 ఏళ్ళలో ఏ ఒక్కరైనా పిల్లలు రోడ్డు ఎక్కిన దాఖలాలు మీకు కనపడినాయా? మాకు ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు పడలేదని? ఇప్పుడు ఎంత జరుగుతుంది? మీరు ఒక సినారియో చూడండి. కింది స్థాయి నుంచి మొక్క అనేది మొలకెత్తితే అది అద్భుతంగా కనపడుద్ది. అది స్ట్రాంగ్ బేస్ అనేది పునాది పడాలి. ఆ పునాది కాదు పైన నేను ప్లాస్టిక్ పూలతో అద్దుతానంటే ఎవరేం చేస్తారు? ఎవరేం చేస్తారు? ఈరోజు పేదలకు కావాల్సింది ఏంది? గౌరవంగా ఎస్ నా కొడుకు కష్టపడి చదివి ఒక ఉద్యోగం చేసి ఆయన 10,000 20,000 50,000 1,00,000 రూపాయలు 10 లక్షలు ఎంతైనా సంపాదించుకొని, నానా ఈగో నానా ఈ 10,000 తీసుకొని నువ్వు వాడుకో నానా, లేకపోతే నానా ఇది నువ్వు తీసుకుంటే అది ఎంతో సంతోషపడతాడు. అదే వీళ్ళ నాన్న ఏదో పని చేసుకుంటూ వాళ్ళ కొడుకు కూడా అదే పని చేస్తుంటే ఆ తండ్రికి బాధ ఉండదా? నేను పడే చాకరీ నా కొడుకు ఏందిరా బాబు ఇంత చేస్తున్నాడని. ఒక 10 మందిలో 6 మంది గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, లేదా 4 వేసుకోండి, మిగిలిన 6 ఎవరైతే ఉంటారో ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళే వాళ్ళు బస్సులు పెట్టుకుని మరీ వెళ్తారు. ఈ ఎవరు లేని వాళ్ళు ఉంటారు. ఈ లేని వాళ్ళు నిజం చెప్పాలంటే ప్రైవేట్ స్కూల్స్ ఏదైతే ఆ వ్యానులు వెళ్ళేవాళ్ళు ఎవరైతే పేద విద్యార్థులు ఉంటారో అక్కడికి వచ్చి చూస్తూ ఉంటారు. ఆ వ్యాన్స్లో వాళ్ళు వెళ్ళేవాళ్ళు అక్కడ స్కూల్ డ్రెస్సులు, టైలు, బూట్లు, ఇక బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ మనం గవర్నమెంట్ స్కూల్లో ప్రొవైడ్ చేసింది వాళ్ళకి అక్కడ ప్రైవేట్ స్కూల్స్లో బైలింగ్వల్ కూడా ఉండవు, కానీ టెక్స్ట్ బుక్స్ అనేది ఇస్తారు వాళ్ళకి ఇంగ్లీష్. తర్వాత వాళ్ళకి పూర్తి స్థాయిలో కార్పొరేట్ సిస్టమ్ అంటే ఉంటుంది కదా కొన్ని కొన్ని స్కూల్స్లో, అన్ని స్కూల్స్లో ఉన్నాయని నేను చెప్పనులేండి. అదంతా గవర్నమెంట్ స్కూల్స్లో తీసుకొచ్చాడు. అదొక విప్లవాత్మకమైన మార్పు. ఈరోజు ఇంగ్లీష్ మీడియం తీసేస్తే నష్టం ఎవరికి? పేదలకే, ఖచ్చితంగా పేదలకే కదా. పేదవాడు బాగుపడాలి, పేదవాడు బాగుపడాలి, పేదవాడు బాగుపడాలని పరిగెత్తి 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 చివరికి ఆయన అలసిపోయాడు. కానీ ఎక్కడి పేదవాడికి అన్యాయం జరిగిద్దని చెప్పి మళ్ళీ వెంటనే తేరుకొని, లేదు నేను ఇంకా అడ్డం ఉంటాను, నేను ఇంకా మీకు అందరికి అండగా నిలబడతాను, నేను ఇంకా మళ్ళీ రేసులోకి వస్తున్నాడు. ఎవడికి కావాలి రాజకీయం? ఎవడికి కావాలి? దిశ యాప్ దాని విలువేంటో తెలుసా? ఎంతమందిని కాపాడింది? ఈరోజు దిశ యాప్ సంగతి ఏంది? ఆఖరికి ఈరోజు 4 అత్యాచారాలు జరిగినాయి. ఎవరు? జగనన్నకి ఏమైద్ది? ఎన్ని లేకపోతే జగనన్న ఏమన్నా తినడానికి ఇబ్బంది పడతాడా? ఉండటానికి ఇబ్బంది పడతాడా? నొప్పికి ఏమన్నా ఏదన్నా ఇబ్బంది అయిద్దా? నిజం అర్థం కాని సిచ్యువేషన్ ఏంటంటే రేషన్ కార్డులు శాచురేషన్ పద్ధతులు ఎంత ఉంటే అంత పెట్టుకోండి అన్నారు. పింఛన్లు ఈరోజు పింఛన్లు తీసేశారు, ఒక తీసేస్తానని టాక్ వస్తుంది 3-4 లక్షలు. ఎవరికి నష్టం? 66 లక్షల మందికి ఏ రాష్ట్రంలో అయినా అసలు పింఛన్లు ఇవ్వగలుగుతారా? కోటి రేషన్ కార్డు, కోటిన్నర రేషన్ కార్డులో 66 లక్షల మంది పింఛన్లు అందుతున్నాయి. అది ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయగలదు? పోర్ట్స్ అనేది డెవలప్ చేస్తాము 5 అని చెప్పి ఆలోచించి 4 పోర్ట్లు, అందులో 2 కన్స్ట్రక్షన్ అయిపోయి వచ్చింది. ఎవరికి ఉపయోగం? పేదలకు కాదా? అదే చెప్పేది, ఏదో జరిగిపోయింది, ఏదో జరిగిపోయింది, ఏదో జరిగిపోయింది అని ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకుంటే తర్వాత నొప్పిపడేది ఎవరు తెలుసా? మనమే. చిలక్క చెప్పినట్టు చెప్పాడు, అయ్యా విశాఖ స్టీల్ ప్లాంట్ వారు ఇక్కడ మేము గెలవకుండా వాళ్ళు ఎవరైనా గెలిస్తే ఖచ్చితంగా ఒకటే అర్థమైపోద్ది, రేపొద్దున కేంద్ర ప్రభుత్వం ప్రైవేటైజేషన్ చేశారనుకోండి, నేను వెళ్ళి అడ్డం పట్టం కూడా లేదు, నీకేం సంబంధం అయ్యా, నిన్ను వాళ్ళు ఓడిచ్చారు, మమ్మల్ని గెలిపించింది దేనికి అని చెప్పి నన్ను కూడా పక్కన పెడతారు, నా మాటను లెక్క చేయరని చిలక చెప్పినట్టు చెప్పాడు. ఇన్నాళ్ళు ఇది ప్రైవేటైజేషన్ కాలేదంటే నా వల్లే అని చెప్పాడు. పోలవరం దాదాపు ఆ స్పిల్వే దగ్గర నుంచి, లేకపోతే గేట్స్ పెట్టే దగ్గర నుంచి, లేకపోతే డయాఫ్రామ్ వాళ్ళు కాపర్ డ్యామ్ కొట్టుకొని పోతే దాన్ని పూర్తి స్థాయి నిలబెట్టి ఒక రూపం తీసుకొచ్చి పోలవరానికి, ఇంత కష్టపడితే పోలవరం ఏమైంది? మనం ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకోవటం అనేది ఎంత ఇబ్బంది కలిగిద్దో చూడండి. కూటమి ప్రభుత్వానికి ఇంకా టైం ఉంది, కానీ కొన్ని నిర్ణయాలు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిపాలనని మంచిని మంచిలాగే చేయండి, దాన్ని ముందుకు తీసుకెళ్ళండి. కానీ పేదలకి నొప్పి కలిగిస్తూ ఉంటే ఈరోజు ఇంగ్లీష్ మీడియం తీసేస్తే ఎవరో నష్టపోరు, మన ఇంటి పక్కన ఉండే పేదవాడు నష్టపోతాడు. మనమేమి ఒక్కొక్క నెలకు 1 లక్ష రూపాయలు 10 లక్షలు సంపాదించే కుటుంబాలు ఏం కాదు, సీదా సాదిగా సాదా సీదా బతుకుతూ నిదానంగా ముందుకెళ్ళే వాళ్ళే.
కూటమి ప్రభుత్వం చేస్తున్న అతిపెద్ద కుట్ర ఇది పేదలపైన. పేదలపైన అతిపెద్ద కుట్ర. ఇంగ్లీష్ మీడియం కొనసాగాలి. దయచేసి దాన్ని జీవో నెంబర్ 85 అనేది వెనక్కి తీసుకోవడానికి వీల్లేదు. ఆ ఎన్వి రమణ గారు ఎట్లా అండి మీరు రద్దు చేయాలంటారు? ఇక కందుల దుర్గేష్ గారు అంటారు తెలుగు దాన్ని మనం ఇంకా డెవలప్ చేయాలి, మాతృభాషతో చిన్న స్థాయి దగ్గర అంటే తెలుగు అనేది ప్రాథమిక విద్య నుంచి మనం అంతే అందించాలి గతంలో లాగే. ఎట్లా నాకు అర్థం కాదు. అందించండి తప్పులేదు, కానీ ఇంగ్లీష్ని దాటి వెళ్ళిపోయి తెలుగు పరిధిని పెంచే మార్గం అయితే చేయొద్దు. Because ఎందుకంటే తెలుగు మన మదర్ టంగ్, మనం అందరం గౌరవిద్దాం, దాన్ని ఇంకో విధంగా ఏదైనా చేద్దాం. కానీ ప్రపంచంతో కాంపిటేటివ్గా వెళ్ళాలంటే మాత్రం ఇంగ్లీష్ ఖచ్చితంగా ఉండాలి. మన పిల్లలు లేకపోతే ఇంకోటి లేకపోతే ఇంకోటి ఇంకోటి ఎవరైనా కానీ ఏం చదువుతారు? ఇంగ్లీష్ మీడియంలో వేయాలనుకుంటారు. అరే రూపాయి సంపాదించిన వాళ్ళు కూడా నా కొడుకు బాగా చదవాలి అని కళ్ళకంటారు. అటువంటి వాళ్ళ మధ్య ఈ కళలు అనేది చిచ్చుపెట్టిన వాళ్ళు అవుతారు. దయచేసి ఇటువంటి మాటలు మాట్లాడొద్దు. తెలుగుని అందరం గౌరవిద్దాం. ఏం ఎప్పుడు 20-30 ఏళ్ల క్రితం నుంచి ఏది తెలుగు పోతుంది, తెలుగు ఇబ్బంది అవుతుందంటే ఏం మాట్లాడుకునే వాళ్ళు లేరా? ఇది కంటిన్యూస్ ప్రాసెస్. కాకపోతే ఇంగ్లీష్ అనేది జత అయ్యిద్ది అంతే. ఇంగ్లీష్ అనేది పూర్తి స్థాయిలో నిలబడిపోయి తెలుగు మర్చిపోయేంత అయితే ఉండదు, అది జరగదు కూడా. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఏం కాదు, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైనా కఠినమైన నిర్ణయాలు తీసుకుంటే రాష్ట్ర ప్రజలే నష్టపోతారు. ఆ కఠినమైన నిర్ణయాలు ఎటువంటిది ఒకటి దయచేసి అందరూ గ్రహించాలి. కరోనా టైంలో కంటిలో ఏదైతే కడుపులో బిడ్డను సాకినా జాకాడు, కానీ ఆయన మనం అన్న మాటలు అది కరెక్ట్ కాదు.